నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఇంకా సాయంత్రం అయింది. సంతోషం అయితే పైకి వచ్చినాము. కొంచెం ఎండ కొడుతుంది. ఇక పందిరి నీడ ఉంది కాబట్టి సంతోషం అయితే నీడ కూర్చోబెట్టినా. కొన్ని విత్తనాలు పోసుకుంటా నేను, కొన్ని తోటకూర, కొంచెం కొత్తిమీర పోసుకుంటా. చూపిస్తా చూడండి. నాన్న కూర్చోను వాన్నే. చూడండి, ఇంట్లో ఫస్ట్ తోటకూర పోసుకున్నా, తీసుకున్నా. ఇక కొంచెం ఇంకా వర్షాలు పడ్డందుకు కొంచెం లేట్ అయింది పోసుకుని. ఇంకే ఇంట్లో పాలకూర కూడా మొలిచిండే. చూడండి, ఇదంతా పెట్టేసిన తీసి ఇదంతా క్లీన్ చేసుకుంటా మంచిగా. గడ్డి అదంతా వచ్చింది కదా, ఇదంతా ఇట్లా చేసుకున్నామంటే కొంచెం మంచిగా అది పోతుంది కదా, వేరే గడ్డి ఉంటుంది కదా, అది పోయి మంచిగా నీట్గా అవుతుంది అన్నట్లు గెలిగించుకోవాలి ఇట్లా. చూడండి, ఇట్లా పాత ఏర్లు ఉంటాయి కదా, మొత్తం ఇట్లా తీసుకున్నామంటే మనం కొత్తవి పోసుకుంటాం కదా మళ్ళీ అది మంచిగా మొలుస్తుంది అన్నట్లు. ఇట్లా నీట్గా అనుకున్నామంటే అయిపోయి. చూడండి, ఇందులో కూడా ఇట్లనే చూడండి, కొత్తిమీర కూడా మొలిచింది చూడండి. ఇట్లా మొత్తం మళ్ళీ నాటుకుంటుంది. మనం ఇదంతా తీసేయాలి అట్లా పాతది ఉంటుంది కదా, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మళ్ళీ ఏర్లతో అట్లే నాటుకుంటుంది. మనం మొత్తం నీట్గా చేసుకోవాలి ఇట్లా. ఇవి కూలర్ ట్రబుల్ చూడండి, పైనవి ఆకుకూరలకు మంచిగా వస్తాయి. కొంచెం లేట్ అయింది నేను ఆకుకూర పోసుకుని. ఇంక ఇవి వర్షాలు పడుతున్నాయి, పైకి రానింక అయితలేదు. వచ్చిన కూరగాయలు మాత్రం తీసుకొని కోసుకొని పోతున్నాం, వండుకుంటున్నాం. కానీ దీంట్లో అయితే ఇట్లా ఇడిచిపెట్టిన. ఇంక వర్షం పడితే సంతోష్ కూడా పైకి రాడు కదా, ఎండ ఉంటేనే వస్తాడు. సంతోష్ చినుకులు పడ్డాయి అంటే అసలు చల్లగా ఉందంటే రానే రాడు అసలుకు. అందులో నిన్న మొన్న బాగా సుస్తయింది కదా, అందుకే తోలుకరాలేదు, ఇంకా పోయలేదు కూడా, అందుకే లేట్ అయింది. చూడండి, మొత్తం తీసుకొని మొత్తం ఇట్లా లేవాలిగా మళ్ళీ అనుకుంటున్నా. చూడండి, ఇందులో పాలకూర మొలిచినిండే మొత్తం ఇందులో అయితే తీసి పెట్టుకున్నా మొత్తం ఇట్లా చూడండి. ఇంకొకటి ఇది కూడా చూడండి ఇట్లా అనుకుంటున్నా. ఇది మొత్తం గడ్డి తీసేసిన. ఇది చూడండి, మన మట్టి చూడండి ఎట్లా ఉంది. ఇందులో పసుపు ఎరువు కలుపుతాం కదా మనము. ఇంకా ఇది చిన్నగా ఉంది కాబట్టి కిచెన్ వేస్ట్ అయితే ఏం కలపలేదు, పశువుల ఎరువే కలిపిన. ఇక్కడ టమాటా చెట్టు ఉంది, ఎందుకు పీకేయాలని ఇడిచిపెట్టిన అట్లనే వేరే దాంట్లో తీసి పెట్టుకుంటా. చూడండి, ఇట్లా పోసుకుంటున్నా కదా, ఇట్లా అనుకుంటున్నా చూడండి. మొత్తం గెలిగించుకున్నామంటే బాగుంటుంది. ఒకటి చూడండి, రెండుట్లో అయితే తోటకూర పోసుకుంటా నేను.
తోటకూర విత్తనాలు నేను నీట్గా చేసి పెట్టుకోవాలనుకుంటున్నా కానీ పెట్టుకుంటలేను. ఇవి కూడా అయిపోయినాయి చేసి పెట్టుకున్నాయి. చూడండి ఇట్లా కోవా కట్ చేసిన అట్లనే పెట్టేసిన డబ్బాలో. ఇంకా కొంచెం అడుగు అన్నీ తీసి పెట్టుకు పోసుకుంటా. చూడండి ఇవి తోటకూర విత్తనాలు మొలుస్తున్నాయి ఇట్లనే అని ఇక అంత పట్టించుకుంటలేను. ఇక ఇట్లా పోసినా మొలుస్తున్నాయి కదా అని అంతేనండి. ఇది చూడండి ఇట్లా పోసుకున్నామంటే అయిపోయి. ఇట్లా గెలిగించుకుంటే ఎక్కువ మట్టి పోయాల్సిన అవసరం ఏం లేదు వీటికి. ఇట్లా పోసుకున్నామంటే చాలు. ఇక ఇందులో ఇగో కొన్ని ఇత్తనాలు కొన్ని ఇవి వేరేవి క్లీన్ చేసుకుని అవి వస్తాయి ఇందులో. చూడండి కొన్ని ఉన్నాయి. ఇన్ని అయితే సరిపోతాయి. చిటికేడన్ని అంతే, ఎక్కువ అవసరమే లేదు చూడండి తోటకూర విత్తనాలు. ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా, కాకపోతే మనం ఇట్లా మంచిగా సన్నం బాగుంటాయి కాబట్టి నిండుగా ఇట్లా అనుకోవాలి అంతే. నా చేతి కూడా అతుకుంటున్నాయి చూడండి, మట్టి ఉంది కదా మొత్తం ఇట్లా అనుకుంటే ఒకతోని పడకున్నా కూడా ఇంకా సరే పడతాయి అన్నట్లు ఇట్లా అనుకోవాలి నీట్గా మనము. ఇట్లా మట్టి మొత్తం లేవాలనుకున్నామంటే మంచిగా వస్తుంది తోటకూర మనకి. ఇంకా ఇట్లా గడ్డి ఉంటుంది కదా మొత్తం తీసేసుకోవాలి మళ్ళీ ఇట్లా మనము, ఎందుకంటే మళ్ళీ నాటుకుంటుంది కాబట్టి. తోటకూర పోసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఇంకొకటి మనం అందులో కొత్తిమీర పోసుకుందాం. చూడండి వాడుకునే ధనియాలే నేను ఇంట్లోకి వాడుకుంటా కదా అవే. కొంచెం మనకు ఇట్లా ఫ్రెష్గా ఉండాలన్నట్టు ధనియాలు, పాత ధనియాలు కాకుండా కొంచెం గ్రీన్ కలర్గా ఉంటే మనకు మంచిగా మొలుస్తాయి అన్నట్లు. కొంచెం పాతవి అయితే ఎక్కువ మొలవవు, నేను ఉన్నా కూడా పోసేస్తా కానీ కొంచెం తక్కువ మొలుస్తాయి. చూడండి ఇదే మూతతోని ఇట్లా రాకుతుంది చూడండి. మనం చెప్పుతానైనా రాకోవచ్చు, ఇట్లా ఇట్లా రా రా రెండు పచ్చలు కావాలన్నట్లు. నేను ఎప్పుడైతే నానబెట్టి పోస్తుంటే ఇప్పుడైతే నానబెట్టుకోలేను. ఇది చూడండి మంచిగా పచ్చలు అవుతున్నాయి చూడండి. మనం పేపర్ మీద వేసుకొని కూడా నలుసుకోవచ్చు కానీ ఇంకా నేను ఏం చేయాలి ఇట్లనే చేస్తున్నా చూడండి. ఇంతే రెండు అన్ని రెండు పచ్చలు అయినాయి కదండి. నేను ఒకటి ధనియాలు మెంతులు ఇంట్లో వాడేటివే పోస్తా, ఇంకా సపరేట్ షాపులు అంటూ ఏం కొనుక్కరని అన్నీ మంచిగా మొలుస్తున్నాయి. కాకపోతే ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ధనియాలు మాత్రం మంచిగా గ్రీన్ కలర్గా ఉన్నాయి, కొంచెము లైట్గా. కొంచెం కొత్త ధనియాలు అయితే మంచిగా మొలుస్తాయని చూడండి. ధనియాలకు మాత్రము మనం మట్టి మాత్రము ఎక్కువ కొంచెం మంచిగా పోసుకోవాలి. మనము తోటకూరకి ఏం చేసినామంటే ఎక్కువ మట్టి పోయలేదు పైన, అట్లా కాదు ఈ ధనియాలు మనం మట్టి నిండుగా పోసుకోవాలి. ఆ గంప తీసుకుపో.
చూడండి కొంచెం అయితే మట్టి తీస్తున్నా నేను. మళ్ళా ఇవి అవి పోసినాక, ధనియాలు పోసినాక పైనకి వెళ్ళి పోసుకోవాలి అన్నట్లు. వేరేవేమో ఇట్లా పోసేస్తే మొలుస్తాయి కానీ అవి తేలితే మొలవవు అన్నట్లు. అవి ఇంకా ధనియాలు అట్లా ఉంటాయి, ధనియాలు ఒక్కటి మాత్రమే అట్లా ఉంటాయి. కూర్చోనా నాన్న, కూర్చో. నీడ ఉంది, సంతోష్ని కొంచెం దూరం కూర్చోబెట్టిన. చూడండి ధనియాలు పోసుకుంటున్నా. నల్లగొట్టుకున్నాం కదా రెండు పచ్చళ్ళు ఇట్లా. చూడండి ఇట్లా పోసుకుంటున్నా. కొంచెం నానబెట్టి పోసుకుంటే తొందరగా మొలుస్తాయి కానీ ఇంకా ఇప్పుడు నానబెట్టకుండా పోస్తున్నా. ఇట్లయినా కూడా మొలుస్తాయి కానీ ఒక రెండు రోజులు లేట్ అవుతుంది మొలవనికి. నిండుగా ఇట్లా పోసుకోవాలి. అతను ఉంది మస్తు కొత్తిమీర ఉంది, కాకపోతే పెద్ద పెద్దగా అయింది అది. మళ్ళీ అది అయిపోయే వరకు రావాలి కదా, ఇది మనతో ఎప్పుడు ఉండాలి కదా కొత్తిమీర పుదీనా ఇవన్నీ మంచిగా. ఒకటి అయిపోయే వరకు ఒకటి రావాలన్నట్లు అట్లా అట్లా పోసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు వాడుకుని ఇంక మనతో ఉంటుంది అన్నట్లు. బెండ చెట్ల మధ్యలో టమాటా చెట్ల మధ్యలో పోసిన ఉంది ఇప్పుడు. ఇది మళ్ళీ ఒక నెల ఇరవై ఐదు రోజులు నెల పడుతుంది అన్నట్లు. ఇది మళ్ళీ వాడుకుని ఇంక వచ్చేసరికి ఇది లేట్ అవుతుంది కదా కొంచెం మనకు కొత్తిమీర. చూడండి ఇట్లా పోసుకున్నాం కదా నిండుగా మంచిగా. దీనిపైన మాత్రం మంచిగా మట్టి పోసుకోవాలి మనము. ఇక్కడ చూడండి ఈ ధనియాలు కనిపించకుండా పోసుకోవాలి కొంచెం. ధనియాలు తేలితే మాత్రం మొలక రాదు అన్నట్లు, అది వేస్ట్ ఇంకా అట్లా. అందుకోసమే కనిపించకుండా పోసుకోవాలి. ఏ విత్తనాలు అయినా కూడా మనం ఇట్లా చల్లేస్తే మొలుస్తాయి అన్నట్లు. నాని దూరం కూర్చున్నావా నాన్న? ఫ్రెండ్స్ కాయ చెప్పినవా చెప్పినవా నాన్న? నేను ఇట్లా మట్టిలో చేతి పెడుతుంటే కూడా సంతోష్ దూరం ఉంటాడు చూడండి, దగ్గరికి రాడు కూడా. పోసావా నాన్న మట్టి నువ్వు? ఫస్ట్ టైం నా వీడియోస్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇంత మంచిగా ఈజీగా పెంచుకోవచ్చు ఆకుకూరలు అయితే. నాకైతే చాలా బాగుంది. నాన్న సరే సరే. చూడండి నిండుగా కప్పేసుకున్నాం కదా మనము. ఇట్లా మనకు కనిపించద్దు అన్నట్లు ధనియాలు అనేది. ఇంతేనండి, మనం తోటకూర పోసుకున్నాము, ధనియాలు పోసుకున్నాము. ఇవైతే ఒక ఇరవై ఐదు రోజులు అట్లా పడుతుంది అన్నట్లు కొత్తిమీర రానికి. అంతవరకు నాకు వాడుకునికి మాత్రం ఉంది. చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.